హాయ్ అండి, నేను మీ Sucharitha Gattu. Welcome back to my channel. మరి ఇవాళ రెసిపీ వచ్చేసి చూడండి, గుమ్మడి గుమ్మడి గుమ్మడితోనే ఈ రెసిపీ టేస్ట్ అయితే చాలా చాలా బాగుందండి. ఆలస్యం చేయకుండా వెంటనే ట్రై చేయండి. ఏంటా రెసిపీ అనుకుంటున్నారా? చూడండి, గుమ్మడికాయతోని గుమ్మడికాయతోని తపాల చెక్క అండి. ఎప్పుడైనా విన్నారా గుమ్మడి సర్వపిండి? ఎప్పుడైనా విన్నారా అండి? గుమ్మడికాయతోని తపాల చెక్క చాలా చాలా బాగుందండి. డెఫినెట్గా ట్రై చేయండి. మరి మరి ఈ గుమ్మడికాయతో తపాల చెక్క నా స్టైల్లో ఎలా చేయాలో చూపిస్తాను. మరి ఆలస్యం చేయకుండా let's get into the process. యాక్చువల్గా ఈ గుమ్మడికాయ మొన్న మేము ఓటు వేయడానికి మా ఊరు వెళ్ళినప్పుడు మా ఊరి వాళ్ళు అభిమానంతో మాకు ఇచ్చారండి. సో దీన్ని గుమ్మానికి కడదాం అనుకుంటే ఇది కింద పడిపోయి పగిలిపోయిందండి. సో మన గుమ్మానికి పనికిరాదు కాబట్టి ఏం చేయాలని ఆలోచించానండి. సో మా ఇంట్లో స్వీట్ అయితే చెప్పాను కదండి, మా ఇంట్లో స్వీట్ చాలా తక్కువ తినడం తినేవాళ్ళు. సో అందుకే నాకు థాట్ వచ్చిందండి, ఇలా తపాలా చెక్క చేస్తే చాలా బాగుంటుందండి. అందుకే ట్రై చేశానండి. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఈ గుమ్మడికాయతోని తపాలా చెక్క చాలా చాలా బాగుందండి. మనకి తెలుసు కదండి, మన గుమ్మడికాయ చాలా హెల్తీ మనకి. మరి ఇది యాష్ గార్డ్ అండి, మీకు తెలుసు కదండి, బూడిద గుమ్మడికాయ. దీన్ని వింటర్ మిలన్ కూడా అని కూడా అంటారండి. దీనివల్ల మీకు ఆల్రెడీ తెలుసు చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి. ఇందులో ఫైబర్ ఉంటుంది. అంతేకాకుండా మనకి బాడీకి బాడీని చాలా కూల్గా ఉంచుతుందండి. మైండ్ కూడా చాలా రిలాక్స్గా ఉంటుందండి. దీని దీని రెసిపీస్ తింటే మనం ఈ గుమ్మడికాయ మన మన బాడీని డీటాక్సిఫై చేస్తుందండి. అంతేకాకుండా మన బాడీకి చాలా కూల్ కూలింగ్ ఎఫెక్ట్ ఇస్తుందండి. అంతేకాకుండా ఇందులో లాట్ ఆఫ్ ఫైబర్ ఉంటుందండి. సో ఇందులో చాలా దీనిలో దీని జ్యూస్ తాగితే చాలా మంచిదండి. కానీ జ్యూస్ అందరికీ నచ్చదు కాబట్టి ఇలా మనం దాదాపుగా అందరూ హల్వా చేస్తారు, కర్రీ వండుకుంటారు. కానీ నాకు మాత్రం ఇలా డిఫరెంట్గా చేయాలనిపించిందండి. సో అందుకే నేను గుమ్మడికాయ తపాల చెక్క ట్రై చేశాను. టేస్ట్ అయితే చాలా బాగుందండి. ఎవరైతే గుర్తుపట్టరండి అందులో మనం గుమ్మడికాయ వేసామని. మా పాప అసలు గుమ్మడికాయ తినదండి, దాన్ని అసలు టచ్ కూడా చేయదు. అలాంటిది నేను ఈ రెసిపీ చేస్తే తనకు అసలు తెలియకుండానే తినేసింది. తిన్నాక చాలా బాగుందండి. సో డెఫినెట్గా మీరు కూడా ఈ గుమ్మడికాయ తపాల చెక్క ట్రై చేయండి. సో ఈ గుమ్మడికాయ మన కిడ్నీస్ కూడా చాలా మంచిదండి. ఇందులో వాటర్ కంటెంట్ ఎక్కువ ఉండడం వల్ల మన బాడీని హైడ్రేటెడ్గా ఉంచుతుందండి. సో ఇలా చాలా మల్టిపుల్ బెనిఫిట్స్ ఉన్నాయండి ఈ గుమ్మడికాయలో. సో మరి ఇలాంటి గుమ్మడికాయని మనం వేస్ట్ చేయదు కదండి. అందుకే నేను దీన్ని మ్యాక్సిమం ఎలా యూజ్ చేయాలో అలా యూజ్ చేస్తున్నానండి. సో ఇంకా కొన్ని రెసిపీస్తో మేము ముందుకు వచ్చేస్తానండి ఈ గుమ్మడికాయతోని. ఇది మాత్రం వేస్ట్ కానివ్వను. సో మరి ముందుగా బూడిద గుమ్మడికాయ తీసుకోవాలండి. నేనైతే ఇక్కడ వన్ ఫోర్త్ పార్ట్ కట్ చేసుకుంటూ తీసుకుంటున్నాను. ఇలా కట్ చేసి అందులో ఉన్న గింజలు తీసేయాలండి. గింజలు తొక్క తీసేసి ఇలా తురుముకోవాలండి.
ఇలా తురుముకున్నాక చూడండి మనకి ఈ విధంగా ఉంటుందండి. వాటర్ కంటెంట్ చాలా ఉంటుందండి, అయినా మనం వాటర్తోనే యూజ్ చేస్తామండి. వాటర్ ఏమి తీసేయని అవసరం లేదు. ఇలా ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి.
చేసేసేయాలి. స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టేసి హాఫ్ కప్ పల్లీలు ఇలా డ్రై రోస్ట్ చేసుకొని క్రష్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఒక చిన్న జార్లో around ten chillies, few garlic cloves, one big size onion cut చేసి ఫైన్గా పేస్ట్ చేసేసుకోవాలి. ఇలా ఫైన్గా పేస్ట్ చేసుకున్నాక పక్కన పెట్టేసుకొని ఒక బౌల్ తీసు
ఒక బౌల్ తీసుకొని చూడండి మనం తురుముకున్న గుమ్మడి తురుముని వాటర్తో పాటు తీసుకోవాలండి.
అందులో అరౌండ్ త్రీ కప్స్ బియ్యపిండి పోసి హాఫ్ కప్ నువ్వులు, హాఫ్ కప్ శనగపప్పు, హాఫ్ కప్ పల్లీలు, మనం ఫైన్గా పేస్ట్ చేసి పెట్టుకున్న గార్లిక్, చిల్లీస్, ఆనియన్ పేస్ట్ వేసి అందులో టూ టీ స్పూన్స్ జీలకర్ర, one and half teaspoon salt, around three spoons teaspoons chilli powder వేసి
తర్వాత అన్ని ఇంగ్రీడియంట్స్ ఈవెన్గా కలిసేలాగా చూడండి అడుగు నుండి ఇలా చక్కగా మిక్స్ చేసుకోవాలండి. మనకి దాదాపు వాటర్ ఏమి పట్టవండి, అందులో ఉన్న మాయిశ్చరే సరిపోతుంది. వాటర్ ఉండే కదా మనకి బూడిద గుమ్మ గుమ్మడికాయలో ఉన్న వాటర్ సరిపోతుంది. ఒకవేళ మీకు సరిపోకపోతే కొద్దిగా వాటర్ తీసుకోండి. తీసుకొని ఇలా చూడండి ఇలా చక్కగా మిక్స్ చేసుకోండి. ఇలా మిక్స్ చేసుకున్నాక
పార్ట్ని ఇలా బాల్ సై బాల్ లాగా చేసుకొని అరచేతిలోకి తీసుకొని అలా ప్రెస్ చేసుకోవాలి. రెండు అరచేతుల మధ్య పెట్టేసి అలా ఒత్తుకోవాలి. ఆ తర్వాత మూకుడు తీసుకొని అందులో కొద్దిగా ఆయిల్ పోసి మనం అరచేతిలో ఒత్తుకున్న దాన్ని మూకుడులో పెట్టి ఇలా నెమ్మదిగా ఈవెన్గా ఒక చోట మందంగా ఒక చోట పలుచగా రాకుండా ఇలా మెల్లిగా ఈవెన్గా ఒత్తుకోవాలి వేళ్ళతో. సో ఇలా పెద్దగా ఒత్తడం రాని వాళ్ళు ఒక స్మాల్ బౌల్లో ఒత్తుకోవచ్చు, ఆర్ఎల్స్ ఒక ప్యాన్లో కూడా చపాతీలా ఒత్తుకోవచ్చు మీరు. తర్వాత ఇలా హోల్స్ చేసి అందులో ఆయిల్ పోయడం వల్ల ప్రాపర్గా ఇది మంచిగా కాలుతుంది. సో ఇలా స్టవ్ ఆన్ చేసేసుకొని మనము మూకుడు పెట్టేసి ఒక టూ మినిట్స్ వరకు ఇలా మూత పెట్టేయాలి. ఆ తర్వాత ఇలా మూకుడిని మొత్తం ఇలా చుట్టూ తిప్పుకుంటూ నెమ్మదిగా కాల్చుకోవాలి. సో అరౌండ్ ఫైవ్ మినిట్స్లో మనకి ప్రాపర్గా కాలిపోతుంది.
చల్లారాక మనకి అది చూడండి అలా ఊడి వచ్చేస్తుంది. సో మీరు కూడా ఈ రెసిపీని రెడీ చేసి మీరు పిల్లలతో ఎంజాయ్ చేస్తారనుకుంటున్నాను. మీ చైల్డ్హుడ్.
మరి ఈ గుమ్మడికాయ తపాల చెక్క మీకు నచ్చింది అనుకుంటాను. నచ్చితే డెఫినెట్గా లైక్ చేయండి. నా ఛానల్ ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. సో మరిన్ని యూనిక్ రెసిపీస్తో మీ ముందుకు వచ్చేస్తానండి. అంతవరకు keep watching. Bye, thank you.